జనసేనకి చెందిన ప్రతి ఎమ్మెల్యే నెలలో రెండు రోజులు ప్రజా సమస్యలు విని పరిష్కారానికి కృషి చేయాలని DEPUTY CM PAVAN KALYAN ఆదేశించిన నేపథ్యంలో MANGALAGIRI పార్టీ ఆఫీసు వద్ద GREAVENSY ఏర్పాటు చేయగా మొదటి రోజే పలు సమస్యలతో చాలా మంది బాధితులు రాగా నగరి మాజీ ఎమ్మెల్యే ROJA, నెల్లూరు మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ తిరుపతిలో ఉద్యోగాల పేరిట తమను మోసం చేశారని, దాదాపు రెండు కోట్ల రూపాయలు వసూళ్లు చేశారని ఆరోపిస్తూ పదుల సంఖ్యలో బాధితులు వచ్చారు. నెల్లిమర్ల ఎమ్మెల్యే LOKAM MADHAvi వద్ద వాపోయారు. రెండవ రోజు పాలకొండ ఎమ్మెల్యే NIMMAKA JAYAKRISHNA బాధ్యత రాగా రెండు నెలల క్రితం తమ మైనర్ బాలిక తప్పిపోయిందని తల్లిదండ్రులు వచ్చారు. అయితే JANASENA ఎమ్మెల్యేలు బాధితుల ముందే సంబంధిత అధికారులకు ఫోన్ చేసి త్వరితగతిన సమస్య పరిష్కారం చేయాలని కోరుతూ ఉండటం, బాధ్యతగా ఫాలో చేయటం బాధితులకు ఊరటను ఇస్తోంది.
లక్ష్మీ సౌజన్య ఆవిడ, వీళ్ళు ముగ్గురు ప్రజెంట్ మనకి లైవ్ లో ఉన్న వాళ్ళు.
ఓకే, కానీ వాళ్ళు అయితే మటుకు ఖచ్చితంగా వైసీపీ ఎమ్మెల్యే ROJA గారి పేరు అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పి బెదిరించారు, మిమ్మల్ని బెదిరించి డబ్బులు కట్టించుకున్నారు. టీటీడీలో ఉద్యోగాలు ఇస్తామని నాలుగు లక్షలు ఐదు లక్షలు తీసుకున్నారు. ఎంతమంది ఇచ్చారమ్మా? నలభై మంది.
ఫోర్జరీ సంతకాలు చేసేస్తున్నాడు ధర్మారెడ్డి గారు.
ఇప్పుడు ఏమంటున్నది మానేపల్లి గీత?
ఇప్పుడు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయిందండి. పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళామండి మేము.
ఆ.
కేసు ఫైల్
యాక్చువల్గా మార్చిలో పెట్టాం మేడం, స్పందనలో పెట్టాం మేడం.
అదే కేసు ఫస్ట్ రిజిస్ట్రేషన్
ఒకరు మాట్లాడండి.
స్పందనలో పెట్టాం మేడం మార్చి పదహారో తారీఖున.
ఆ.
స్పందన నుంచి సూర్యారావుపేట పోలీస్ స్టేషన్కి వెళ్ళింది మేడం. అక్కడ వాళ్ళు పట్టించుకోలేదు మేడం టూ మంత్స్ దాకా.
ఆ.
మేమే అందరం కలిసి అమ్మాయిని ఎతికి వాళ్ళ ఇంట్లో దొరికింది అమ్మాయి.
ఆ.
ఒక ట్వంటీ ఫైవ్ నెంబర్స్ వెళ్ళి అమ్మాయిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ అప్ చేసిన తర్వాత ఒక పదిహేను రోజులకి అమ్మాయి మిస్ ఉంది, ఇల్లు ఖాళీ చేసేసింది.
ఆ. ఆ.
ఖాళీ చేసేస్తే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాం. ఎస్పీ గారు నందమూరి తారక రామారావు గారు పట్టించుకున్నారు ఆయన.
ఆ.
మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ సూర్యారావుపేట వచ్చాం.
ఆ.
మళ్ళీ అక్కడ ఉపయోగం లేదు, అసలు ఎవరి దగ్గర ఉపయోగం.
సో ఆయన పట్టించుకున్న తర్వాత ఈ కేసు బుక్ అయిందా?
ఆహా, మార్చి పదహారో తారీఖునే బుక్ అయింది.
బుక్ అయింది.
ఆ, ఆ తర్వాత
స్టేషన్ వదిలేసారండి అమ్మాయిని.
అమ్మాయిని తీసుకెళ్ళి అప్పచెప్పారు.
ఆహా.
ఒక రోజు స్టేషన్ లో ఉంచారండి. మరుసటి రోజు బెయిల్ మీద బయటకు వచ్చేసిందండి.
ఇప్పుడు అమ్మాయిలకి అయితే ఒక న్యాయం, జెంట్స్ అయితే ఒక న్యాయం జరుగుతుంది కోర్టులో కూడా.
సిఐ దగ్గర ఏం మాట ఇచ్చిందంటే జూలై రెండు జూలై రెండో తారీఖుకి మీకు డబ్బులు అమౌంట్ ఇస్తానని చెప్పి ఆయన దగ్గర మాట ఇచ్చిందండి. సిఐ గారి దగ్గర మాట ఇచ్చి జూలై రెండుని రండి మీరు, ఆ అమ్మాయి డబ్బులు ఇస్తానంటుంది కదా, రాకపోతే అప్పుడు చూద్దాం, నేను సెటిల్మెంట్ చేస్తాను.
ఆ. తర్వాత ఇంక ఫోన్లు ఎత్తట్లేదా?
ఇంకా ఫోన్ అప్పటి నుంచి సిఐ గారికి అప్పు చెప్పిన దగ్గర నుంచి ఫోన్ లో కాంటాక్ట్ లో లేదండి. ఆ అమ్మాయి మిస్ అయిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదండి. మరి ఈ సిఐ గారు అవ్వట్లేదండి. మళ్ళీ కమిషనర్ గారు
ఆఫర్ లెటర్లు కూడా ఇచ్చారు. ఎవరు సైన్ చేశారు ఈ ఆఫర్ లెటర్లు?
అన్ని ధర్మారెడ్డి గారి సైన్ ఉంటాయి మేడం.
కరుణాకర్ గారు
వాళ్ళు చేశారా?
ఫోర్జరీ సంతకాలు ఎలాగో మాకు తెలియదు కానండి, పచ్చింకుతో చేసేసిందండి.
ఒరిజినల్స్ ఉన్నాయండి మా దగ్గర.
అమ్మాయి ఇంటికి వెళ్ళి సోదా చేసాం మేడం. స్టాంపులు, ఐడి కార్డులు, ఇది ఒరిజినల్ స్టాంపులు అవన్నీ దొరికినాయి మేడం. అన్ని పోలీస్ స్టేషన్లో ఉన్నాయి.
ఎంత టోటల్ అమౌంట్? కోటి అరవై లక్షల ఇంకా ఎక్కువ ఉందా? Two crores two crores.
ఇంకెవరి దగ్గర ఎంత తీసుకుందో కూడా తెలియదు.
ఇదిగోండి ధర్మారెడ్డి గారు.
ఐడి కార్డులు కూడా తీయక
జనవరి ఇరవై తొమ్మిది
ఐడి కార్డులు
ధర్మారెడ్డి గారి సంతకాలతో ఉన్నాయి ఇవన్నీ. వెరిఫైడ్ అని కూడా పక్కన రాశారు.
మేడం.
మాట్లాడితే ROJA పేరు, అనిల్ కుమార్ యాదవ్ పేర్లు చెప్పి మమ్మల్ని ఇంటికి రాకుండా చేసి అడుగుతానంటే డబ్బులు.
పిఆర్ఓ వీళ్ళందరూ
పిఆర్ఓ ఫ్యాకల్టీ
అని
అడ్మిన్ ఫ్యాకల్టీ,
అడ్మిన్ ఫ్యాకల్టీని పిఆర్ఓ పోస్ట్.
దీని మీద కూడా ఎవరిదో సంతకం ఉంది, ఎంప్లాయీ సిగ్నేచర్, ఇష్యూయింగ్ అథారిటీ కూడా ఉంది. చూడండి ఒకసారి తీసుకోండి. ఇది ఇష్యూయింగ్ అథారిటీ ఎవరిది? ఎంవిఎస్ ఏదో ఉంది,
ఒరిజినల్ దాంట్లో క్లియర్ గా కనిపిస్తుంది.
కనిపిస్తుందా? ఇప్పుడే ఇచ్చారు ఒరిజినల్.
ఇదిగో ఎంవీఎస్.
ఇది ధర్మ ఏవి ధర్మారెడ్డి ఇతను ఇంకోళ్ళది ఎవరిదో పెట్టారు ఐడి కార్డ్స్ మీద. ఇది ఇష్యూ, ఇది ఎంక్వైరీ వేయించాలి. ఇది
ఆల్రెడీ కమిషనర్ రేంజ్ లో లంచాలు ఇచ్చేసారు అమ్మాయి. అమ్మాయి
ఎక్కడ న్యాయం జరగట్లేదండి. అన్ని తిరిగి తిరిగి సంవత్సరం నుంచి తిరుగుతున్నాం దగ్గర దగ్గర. జనవరి ఇరవై ఐదుని పట్టుకున్నాం వచ్చి అమ్మాయిని దీని మీద రాసి ఇచ్చిందండి అప్పుడు కూడా, అది కూడా పెట్టాము.
వైసీపీ
ఆఫర్ లెటర్ ఏ డేట్కి ఇచ్చిందమ్మా?
డిసెంబర్ ట్వంటీ త్రీ ఒకటి డేట్ చెప్పింది, జనవరి ట్వంటీ సెవెన్ ఒకటి చెప్పింది, ఫిబ్రవరి సెకండ్ ఒకటి జాయినింగ్, మూడు డేట్లు జాయినింగ్ డేట్స్ చెప్పింది. అదే అంటే పోస్ట్ పోన్ అవుతుంది, అక్కడ వేకెన్సీస్ సరిగ్గా లేవు, రూమ్స్ కట్ట ఇంకా ఖాళీ అవ్వలేదు. సో ఖాళీ అయ్యాక ఫిబ్రవరి సెకండ్ లో మొత్తం జాయిన్ అవుతారు మీరు అనేసి చెప్పింది.
వర్క్ ఫ్రమ్ హోమ్ మూడు నెలలు అని చెప్పిందండి. ఎలక్షన్
ఇది ఇన్వెస్టిగేషన్ కి రాద్దామండి, లేకపోతే ఎవరితోనే మాట్లాడదామా? ఇది సిఏ గారి నెంబర్ ఉందా ఇందులో?
కమిషనర్ గారి
కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తే బెటర్ కదా వీళ్ళందరితో మాట్లాడే బదులు. వాళ్ళకి ఇచ్చేయండి ఇది ఒరిజినల్. నేను నెల్లిమర్ల ఎమ్మెల్యే జనసేన పార్టీ LOKam MADHAVI అండి. ఇవాళ పార్టీ గ్రీవెన్సెల్ మేనేజ్ చేస్తున్నానండి నేను. మీ దృష్టికి ఒక పర్టికులర్ కేసు తీసుకొద్దామని కాల్ చేశానండి. ఇది గీతా మాధురి మానేపల్లి అన్న ఒక ఆవిడ చాలామంది ఒక నలభై మంది బాధితుల దగ్గర డబ్బులు తీసుకొని టీటీడీ దేవస్థానంలో ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఒక రెండు కోట్ల దాకా షీ ఎంబెజల్డ్ అండి తీసుకున్నారు. అది అంటే లోకల్ సిఐ గారి దృష్టికి కూడా వెళ్ళింది, దుర్గా రావు గారు అని సూర్యారావుపేట పోలీస్ స్టేషన్లో వీళ్ళు రిజిస్టర్ చేశారు కేసు కూడా. But they are not taking her into custody or questioning. ఒకసారి తీసుకొని బెయిల్ మీద ఇచ్చేసారంటండి. మీ దగ్గరికి రమ్మంటారండి, మళ్ళీ అక్కడికి వచ్చాక వీళ్ళని రానివ్వరేమోనని భయపడుతున్నారు వాళ్ళు.
చెప్తారండి. ఒక స్లిప్ ఇక్కడ రాసి పంపిస్తామండి వాళ్ళ చేత. అలాగే ఇది DEPUTY CM గారి దృష్టికి వచ్చింది, కొంచెం మనం అప్డేట్ పెట్టుకోవాలి అందుకని చెప్పి వాళ్ళకి ఐడి కార్డులు, ఆఫర్ లెటర్లు అన్నీ ఇచ్చారండి. And then there is a signature of Dharmareddy garu and they are taking the names of Roja garu as well as Anil Kumar Yadav. ఇద్దరు పేర్లు కూడా అందులో వస్తున్నాయి. మీరు ఒక్కసారి, ఎందుకంటే ధర్మారెడ్డి గారు లెటర్ హెడ్ మీద వచ్చాయి ఈ ఆఫర్ లెటర్స్ అన్నీను, అందుకని మీరు ఒక్కసారి సీరియస్గా తీసుకొని చేయాలండి ఇది. Thank you for calling back అండి. బాయ్. అమ్మ సిపి గారి దగ్గర రమ్మన్నారు, మాట్లాడాను ఇప్పుడే ఆయనతోని.
అసలు విచిత్రం ఏంటంటే
ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్తో చేస్తానని చెప్పారు. మనం ఏదైనా చిన్న స్లిప్ ఇస్తే బెటర్ అండి వీళ్ళకి. మీలాంటి వాళ్ళు అటు చెప్పులు అరిగారా తిరుగుతున్నారని బాధపడుతున్నారనే DEPUTY CM గారు గ్రీవెన్సీలు పెట్టారు.
గ్రీవెన్స్ ఫారం ఉంది కదా, గ్రీవెన్స్ ఫారం మీద నోట్ చేసి పంపిస్తాం.
మీకు స్లిప్ ఇస్తాం, నేను సంతకం పెడతాను దాని మీద, మీరు పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి సిపి గారికి ఇస్తే అక్కడ చెప్తే సిపి గారితో మాట్లాడానని కూడా రాస్తాను నేను. ఓకే అమ్మా, కంగారు పడకండి, మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు నాకు తెలుసు కదా అమ్మా.
Okay, thank you madam.
మంగళవారం మిమ్మల్ని రమ్మన్నారమ్మా సిపి గారు.
మిస్సింగ్ అయిందండి మా పెద్దమ్మాయి.
ఓకే ఓకే. ఎంత వయసు ఉంటుందమ్మా?
పదిహేడు సంవత్సరాలు.
ఎన్ని ఏళ్ళు ఎప్పుడు మిస్ అయ్యారు?
ఓ రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుందా? ఇంతవరకు ఆచూకీ ఎవరు కనుక్కోలేదా?
పోలీస్ స్టేషన్లో COMPLAINT చేశారా?
పోలీస్ స్టేషన్కి ఆ రోజు నైట్ పన్నెండింటికి వెళ్ళాం.
ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్ మీది?
చేబ్రోలు.
చేబ్రోలమ్మా.
చేబ్రోలు మండలం సేకూర్తి రాము.
నంబర్ ఏమైనా ఉందమ్మా? ఎస్ఐ గారి నంబర్ ఉందా? ఇదా చేబ్రోలు.
రెండు నెలల నుంచి నైట్ వెళ్తున్నాం అండి, ఏడింటికి.
అమ్మాయి పేరు ఏంటండి?
లావణ్య.
ఇంటి పేరు?
దబ్బకూటి. దబ్బకూటి.
దబ్బకూటి. దబ్బకూటి లావణ్య. ఎస్ఐ గారికి ఒక ఫోన్ కలపండి, చేబ్రోలు ఎస్ఐ గారు. లావణ్య అని ఈ అమ్మాయి రెండు నెలలుగా మిస్ అయిందండి.
ఇది మైనర్ కదండి, అమ్మాయి మైనర్ కదా. ఇప్పుడు మనకి రైట్స్ ఉంటాయి మనకి యాక్చువల్గా. ఇప్పుడు అమ్మాయి అమ్మాయి మైనర్ కాబట్టి ఎయిటీన్ అయితే మనకి మేజర్ అవుతారు అమ్మాయి. ఇప్పుడు ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళ మీద పోక్సో కూడా మనం ఫైల్ చేయొచ్చు. మరి అది మనం మనం మీరు పోలీసులుగా మీకు అధికారం ఉంటుంది, ఎవరినైనా కూడా తీసుకొచ్చి విచారణ చేయొచ్చు గట్టిగా. అది మీరు తొందరగా చేయాలండి. అది అది ఎస్ఐ గారు ఇప్పుడు మరి PAVAN KALYAN గారు కూడా ఇది ఇష్యూస్ మీద చాలా సీరియస్గా ఉన్నారు. మా బాస్ కూడా. Please take necessary action and immediately అండి, కొద్దిగా చేయండి ఇది. ఇది మళ్ళీ మీకు సార్ నుంచి చూడండి, ఆఫీస్ నుంచి కూడా మళ్ళీ కాల్ వచ్చేటట్టు చేయకండి, తొందరగా చేయండి. ఓకే, thank you అండి, thank you thank you. త్వరగా న్యాయం జరుగుతుంది, ఇబ్బంది ఏం పడకండి. నేను ఎస్ఐ గారితో మాట్లాడితే ఏమన్నా అంటే త్వరగా మేము పట్టుకుంటామని చెప్పారు. సార్ కూడా పర్సనల్గా మాట్లాడి, అంటే PAVAN KALYAN గారు ప్రత్యేకంగా ఆడపిల్లలు ఎవరైనా ఇది చూసారు కదా ఈ మధ్యనన్నీ కూడా, ఆయనే స్వయంగా మాట్లాడి పరిష్కారం చేశారు. మీకు కూడా పరిష్కారం లభిస్తుంది. నేను ఎస్పీ గారితో కూడా నేను మాట్లాడతాను. Hello sir, good morning sir. Sir ఏం లేదు, crime number one forty nine by twenty four sir. ఇది
Chebrolu P S.
one forty nine by twenty four sir ఇది. సార్ యాక్చువల్గా ఏమైందంటే దబ్బకూట లావణ్య అని సెవెంటీన్ ఇయర్స్ ఓల్డ్ సార్ అమ్మాయి. రెండు నెలల ముందు మిస్ అయింది అమ్మాయి. టూ మంత్స్ అయింది. ఇప్పటి వరకు కూడా తల్లిదండ్రులు ఇప్పుడు వచ్చారు, ఇక్కడ మా గ్రీవెన్స్కి వచ్చారు, మా PAVAN KALYAN గారు ఆఫీస్కి వచ్చారండి. అది ఇంతవరకు వాళ్ళకేం న్యాయం జరగలేదు. తమరు పోలీస్ స్టేషను Chebrolu P S అండి, చేబ్రోలు సార్.
Chebrolu P S.
ఇది మీరు పర్సనల్గా పర్సూ చేసి వాళ్ళని న్యాయం చేయండి సార్. అది thank thank you sir, thank you very much, thank you very much, thank you sir. మన ఎస్పీ గారితో కూడా మాట్లాడాను, అది చూస్తాను, ఇష్యూ చూస్తాను.